శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్రామాయణ ప్రవచనం బాలకాండ గంగావతరణం మూడవ భాగం. ఒకనాడు సనత్కుమారుడు తపస్సు చేస్తూ ఉండగా శంకరుడు పార్వతీదేవితో కలిసి ఆయనను చూశాడు. ఆయనను చూసేసరికి వారికి మహా ముచ్చటేసింది. పార్వతీ పరమేశ్వరులు వచ్చి నాయనా సనత్కుమారా అని పిలిచారు. ఆయన తపస్సు చేసుకుంటూ శంకరుడి వంక ఒకసారి చూసి మళ్ళీ తన తపస్సులోకి వెళ్ళిపోయాడు. అంత శంకరుడు, నేను వచ్చి పిలిచినా నువ్వు మాట్లాడడం లేదు, ఏమిటి నీ ఉద్దేశం, నిన్ను శపించమంటావా అన్నాడు. అంత సనత్కుమారుడు, శపించదలుచుకుంటే శపించు, నాకు శాపం ఒకటి వరం ఒకటి లేవు, అటువంటి తత్వాన్ని నమ్మిన బ్రహ్మజ్ఞానిని నేను, నీ ఇష్టం, శపిస్తే శపించు అన్నాడు. ఆయన జ్ఞానానికి శంకరుడు ముచ్చటపడ్డాడు. అయితే శాపానికి బదులు నీకేదైనా వరమిస్తాను కోరుకో అన్నాడు. అంత సనత్కుమారుడు అది కూడా తనకు వలదని చెప్పి తానే తిరిగి శంకరునకు ఒక వరాన్ని ఇస్తానన్నాడు. శంకరుడు మరింత ముచ్చటపడి సనత్కుమారుడు లాంటి వాడు తనకు వరమిస్తున్నందుకు సంతోషించి, అయితే నువ్వు నాకు కుమారుడిగా రావాల్సింది అంటాడు. అప్పుడు సనత్కుమారుడు నీకే కొడుకుగా వస్తాను అన్నాడు. పక్కన పార్వతీదేవి ఉంది. సనత్కుమారుడు అన్న మాటకు పార్వతీదేవి ఉలిక్కిపడింది. అప్పుడు పార్వతీదేవి, ఏమిటి అలా అంటున్నావు, నీకే కాదు మీకే అను, నిన్ను చూసి నేను సంతోషిస్తానంది. అది కుదరదన్నాడు సనత్కుమారుడు. శంకరునికి కొడుకుగా వచ్చి పార్వతికి కొడుకుగా రాకపోవడం ఎలా జరుగుతుంది అని అడుగుతుంది. అమ్మా నువ్వు ఏమి చెప్పు, నువ్వు ఎంత పార్వతీదేవివి కానీ మీకు కొడుకుగా పుడతానని నేనన్నట్లయితే నీ గర్భవాసం చేయవలసి ఉంటుంది. అలా గర్భవాసం చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను అలా రాను అన్నాడు. నీలాంటి వాడు కొడుకుగా పుడుతున్నప్పుడు నా సంబంధం లేదు అంటే నాకు ఎంత బాధగా ఉంటుంది, అందుకని ఎలాగైనా నాకు సంబంధం ఉండాలి, నాకు మాతృత్వం ఉండాలి, అలా వరం ఇవ్వవలసింది అంది పార్వతీదేవి. అయితే ఒక పని చేస్తానన్నాడు సనత్కుమారుడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అయ్యప్ప స్వామి అవతారం రావడం కోసమని భస్మాసురుడిని చూసి శివుడు అమాయకునిలా పరిగెత్తాడు. చేతకాక పరమశివుడు అలా పరిగెత్తలేదు. అలా పరిగెడితే మోహిని అవతారాన్ని శ్రీ మహావిష్ణువు చూ చూపించాలి. శివకేశవులు పురుషులు కదా, వాళ్ళకి పిల్లాడు ఎలా పుడతాడు, రాక్షసులను ఎలా సంహరిస్తాడు అని మహిషి శివకేశవులకు బిడ్డడు పుడితే అతని చేతిలో తాను మరణిస్తానంది. అందుకని మోహిని అవతారం వచ్చి ప్రలోభ పెట్టాలి. అందుకని కేశవుడు మోహినిగా వచ్చి భస్మాసురుడిని మోహపరిస్తే శివుడు మోహిని యందు బిడ్డను కని మహిషిని చంపడం కోసమని ఆనాడు పారిపోయినట్లు నటించాడు. అంతేగాని శంకరుడు పారిపోవడం ఏమిటి? అసహ్యం. అందులో ఉన్న ధర్మసూక్ష్మాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపు మపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంత ప్రభవతి మోహాయ మహతాం. దీనికి అర్థము, ఓ జగన్మాత, ప్రణమిల్లే భక్తజనులకు సౌభాగ్యాన్ని ప్రసాదించే నిన్ను పూర్వము శ్రీహరి ఆరాధించి సుందరాంగి అయి త్రిపురాలను తెగటార్చి క్రోధావిష్టుడైన శివుడికి కామవికారాన్ని కలిగించి క్షోభ పెట్టాడు. అలాగే మన్మధుడు నిన్ను కొలిచి తన సతీ రతీదేవి కన్నులకు చూరకొనదగ్గ సౌందర్యం గల శరీరం కలవాడై అలాంటి రూపుతో అరణ్యాలలో తపస్సు చేసుకునే మునుల మనస్సులలో కామాభిలాష కలిగించడానికి సమర్థుడైనాడు. ఔరా, నీ ప్రసాద మహత్యము అద్భుతం కదా అని అర్థము. ఆ కారణం చేత ఆనాడు శంకరుడు పారిపోయినట్టు నటిస్తూ ఉంటే అప్పుడు అమ్మవారు ఈ దుష్టుడు భస్మాసురుని కంటపడడం ఎందుకని తన శరీరాన్ని చెరువుగా మార్చేసింది. దానిని శరవణ తటాకము అంటారు. శరవణము అంటే రెల్లుదుబ్బు. అందుకని అమ్మా, నేను పుట్టేటప్పుడు ఒక పని చేస్తాను, నీ గర్భంలోంచి బయటకు రాను కానీ శరవణ తటాకంలోంచి బయటికి వస్తాను. అందుకని నాకు బీజాక్షరాలు శరవణ సంబంధంగా ఉంటా ఉండగలవు అని చెప్పాడు. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రంలో ముందు అన్నీ శరవణ అనే అక్షరాలే నడుస్తాయి. అందుకని నేను నీ కుమారుడినే అవుతాను. పార్వతీ పరమేశ్వరుల బిడ్డడు సుబ్రహ్మణ్యుడు అంటారు. కానీ గర్భవాసం చేసి నీ కడుపులోంచి మాత్రం రానే అని సనత్కుమారుడు ఆ రోజున పార్వతీదేవికి వరమిచ్చాడు. సనత్కుమారుడు పూర్వజన్మలో అనుకున్న సంకల్పం పూర్తయిపోవాలి. ఆయన సుబ్రహ్మణ్యుడిగా వచ్చి దేవసేనకు నాయకత్వం వహించి తారకాసుర సంహారం చేయాలి. రాక్షస సంహారం చేస్తే సనత్కుమారునికి జన్మాంతరంగా మిగిలిపోయిన ఒక కోరిక కోరిక పూర్తయిపోతుంది. అందుకని పరమేశ్వరుని వీర్యము పార్వతిలో ప్రవేశింపకూడదు. ఇది తెలిసి ఉన్నవాడు కాబట్టి సర్వలోకరక్షకుడు, అన్నీ తెలిసి ఉన్నవాడైన మహేశ్వరుడు నూరు సంవత్సరాలు పార్వతితో క్రీడించాడు. రేతస్ఖలనం అవ్వలేదు. గంగలోంచి వెళ్ళి ఈ ప్రపంచానికి కావలసిన లోహములను ధాతువులను ఇవ్వాలి. అదే కాలమందు దేవతలకు బుద్ధి చెప్పాలి. అంతేకాకుండా దేవతలకు ఒక సేనానిని ఇవ్వాలి. సనత్కుమారుని కోరిక తీర్చాలి. శరవణభవుడే శరవణ తటాకంలోంచి పైకి రావాలి. అన్నీ అమ్మ పోలికలే ఉండాలి. సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందం అంతా పార్వతీదేవిదే. సుబ్రహ్మణ్యుని విగ్రహం చూడండి. ఆ బుజ్జి బుజ్జి బుగ్గలు, శూలం, నిలబడితే ముద్దొచ్చేస్తాడు. ఆయన విగ్రహం చూస్తే ఆయన పాదాల దగ్గర రెండు పువ్వులు ఉంచాలనిపించదు. గబుక్కున వెళ్ళి ఆయన రెండు బుగ్గల మీద రెండు ముద్దులు పెట్టుకుంటే బాగుండును అనిపిస్తుంది. అమ్మ పోలిక అంతా ఆయనకు వచ్చేసింది. అందమంతా అమ్మది. దాని వెనకాల ఉన్న రహస్యం ఇది. అందుకని ఇంత అల్లరి జరిగింది స్కందోత్పత్తిలో.
స్కందోత్పత్తి పరమపావనమైనది. ఇందులో సనత్కుమారోపాఖ్యానం కలిసింది. ఒక బ్రహ్మజ్ఞాని కోరిక తీరింది. అందుకని ఎవరైనా ఈ రామాయణ అంతర్గతంగా స్కందోత్పత్తి చెప్పుతూ చెప్పబడుతుండగా తెలిసి కానీ తెలియక కానీ విన్నారా? విని భక్తితో నమస్కరించారా? వానికి ఏమైనా వ్యాధులు ఉంటే ఉపశమించి వాడు దీర్ఘారోగ్యాన్ని పొందుతాడు. దానితో పాటుగా కొడుకులు వంశము నిలబడుతుంది. అంత్యమునందు వాని శరీరం పడిపోయిన తర్వాత వాడు సుబ్రహ్మణ్య లోకాన్ని పొందుతాడు. వాల్మీకి మహర్షి ఎప్పుడూ ఫలశ్రుతి చెప్పడు. స్కందోత్పత్తిలో మాత్రము ఫలశ్రుతి చెప్పాడు. ఈ విధంగా విశ్వామిత్రుడు గంగ గొప్పతనాన్ని గూర్చి రామచంద్రమూర్తికి వివరించి చెప్పాడు. ఆనాడు దేవతల భార్యలందరూ శివతేజస్సును భరించడానికి అనర్హులయ్యారు. అయితే గంగమ్మ భరించింది. గంగ భరించకపోతే సుబ్రహ్మణ్య అవతారం లేదు. సుబ్రహ్మణ్య అవతారం లేకపోతే దేవతలకు సేనాని లేడు. దేవతలకు సేనాని లేకపోతే రాక్షస సంహారం లేదు. రాక్షస సంహారం లేకపోతే ఈ ప్రపంచం అంతా రాక్షసులతో నిండిపోయి ఉండేది. బహుశా మనం ఎవరూ ఉండేవారం కామేమో. అందుకని ఇంత ఉపకారం గంగమ్మ చేసింది. ఆమె పరమపావని. రామజయం శ్రీరామజయం.